Hi friends, welcome back to my channel. ఈరోజు వీడియో వచ్చేసి స్వీట్ పొటాటో మినీ కేక్స్ అండి. లోపల సాఫ్ట్గా పైన క్రిస్పీగా చాలా అంటే చాలా బాగుంటుంది. ఒక్కసారి స్వీట్ పొటాటోతో ఇలా కొత్తగా ట్రై చేసి చూడండి, మీకు కూడా నచ్చుతుంది. ఎలా చేసుకోవాలి ఏంటి అనేది నేను టిప్స్తో సహా షేర్ చేస్తాను, చూసేయండి. ఇది వచ్చేసరికి స్వీట్ పొటాటో అండి. నేను పెద్దగా ఉన్నది కాబట్టి ఒకటి తీసుకున్నానండి. మీరు ఒకవేళ చిన్నవైతే రెండు తీసుకోండి, సరిపోతుంది. ఇలా మొత్తం పీల్ చేసుకోండి. తీసేసుకొని ఒకసారి వాష్ చేసేసుకోండి. వాష్ చేసుకొని కట్ చేసి పెట్టుకోండి. కొత్తగా ఎవరైనా ఛానల్ని చూస్తున్నట్టయితే ప్లీజ్ లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేసుకోండి. వీడియో స్కిప్ చేయకుండా చూడండి. ఇలా వీడియో క్లిప్లో చూపిస్తున్నట్టుగా అన్నీ ఇలా కట్ చేసి పెట్టుకోండి. ఇలా మొత్తం కట్ చేసుకున్న పీసెస్ ఇలా కట్ చేసుకున్న పీసెస్ స్టీమ్ చేసుకోవాలండి. స్టీమర్ ఉంటే మీరు స్టీమర్లోనే స్టీమ్ చేసుకోండి. నేను వాటర్లో బాయిల్ చేస్తున్నానండి. ఇలా అన్నీ వేసేసుకొని బాయిల్ చేసుకోవాలి. ఒకసారి మీకు చూపిస్తాను. ఇలా అనగానే బ్రేక్ అయింది కదా, ఇంకా ఉడికిపోయినట్టేనండి. తీసేసుకుందాం. అన్నీ స్ట్రైనర్లో తీసుకొని పక్కన పెట్టేసుకోండి. కూల్ అవ్వాలి. కూల్ అయిన తర్వాత చూసారు కదా, ఇలా కూల్ అయిన తర్వాత ఒక బౌల్ తీసుకొని అందులో స్ట్రైనర్ పెట్టుకోండి. పెట్టుకొని ఇలా వీడియో క్లిప్లో చూపిస్తున్నట్టుగా ఇలా స్మాష్ చేసేసుకోవాలండి. ఇలా చేసుకుంటే ఉండలుగా లేకుండా పర్ఫెక్ట్గా వస్తుంది. లేదు అనుకుంటే మీ దగ్గర స్మాషర్ కూడా అవైలబిలిటీ ఉంటే దాంతో అయినా, ఫోర్క్ ఉంటే ఫోర్క్తో అయినా కూడా స్మాష్ చేసుకోవచ్చు. ఇలా చేసుకుంటే ఏంటంటే ఉండలు ఏమీ లేకుండా సాఫ్ట్గా ఉంటుంది. ఇలా మొత్తం వన్ బై వన్ ఇట్లా స్మాష్ చేసి తీసుకోండి. బ్యాక్ సైడ్ కూడా రిమూవ్ చేసేసుకోండి. చూసారు కదా, ఇలా చేసుకున్న తర్వాత ఇందులోకి two teaspoons sugar powder add చేస్తున్నానండి. షుగర్ అయినా యాడ్ చేసేసుకోవచ్చు. నా దగ్గర షుగర్ పౌడర్ ఉంది, అది యాడ్ చేస్తున్నాను. ఇలాచీ పౌడర్ కూడా వేసుకోండి. నేను ఆల్రెడీ షుగర్ పౌడర్లో మిక్సీ వేసాను, అందుకని నేను ఏం మిక్స్ చేయట్లేదు. ఇందులోకే one and half teaspoon wheat flour కూడా యాడ్ చేసుకోండి. రైస్ ఫ్లోర్ కూడా యాడ్ చేసుకోవచ్చు. నేనైతే వీట్ ఫ్లోర్ యాడ్ చేశాను. ఇలా అంతా కలిసేలాగా కలిపేసేసుకోండి.
అంతా కలిపేసుకున్న తర్వాత ఈక్వల్ బాల్స్ వచ్చేలాగా చేసుకోండి అన్నీ, లేకపోతే ఒక్కొక్కటిగా చేసుకొని పెట్టేసుకోండి. ఇలా రౌండ్గా చేసి క్రాక్స్ ఏమీ లేకుండా ఇలా చేసేసుకోండి. నేను దీనిపైన నువ్వులు ఉంటాయి కదండి, ఫ్రై ఏం చేయలేదండి, మామూలువే. ఇలా రౌండ్గా చేసుకున్న తర్వాత దీనిపైన స్ప్రింకిల్ చేసుకొని ఫింగర్స్తో ప్రెస్ చేయాలండి, సరిపోతుంది. తినేటప్పుడు నోటికి తగులుతూ చాలా బాగుంటుందండి టేస్ట్, కాంబినేషన్ కూడా బాగుంటుంది. ఇలా ఒక్కొక్కటిగా అన్నీ చేసి పెట్టేసుకోండి. ఇలా చేస్తున్నప్పుడు ఒకవేళ మీకు చేతులకి అంటుకుంటుంది అనుకుంటే కొంచెం గీ అప్లై చేసుకోండి హ్యాండ్స్కి, ఈజీగా వస్తుంది. ఆయిల్ అయినా అప్లై చేసుకోవచ్చండి. ఇలా అన్నీ రెడీ చేసేసుకోవాలి. నెక్స్ట్ ఒక ప్యాన్ తీసుకోండి. తీసుకొని దాని మీద ఇవి చేసుకున్న మినీ కేక్స్ అన్నీ పెట్టేసేయండి. నేను ఐరన్ తవా తీసుకున్నానండి. దీనిపైన ఆయిల్ కూడా ఆయిల్ వేసైనా వేసేసుకోవచ్చండి. ఇలా పెట్టేసిన తర్వాత అయినా ఆయిల్ వేసేసుకోవచ్చు. ఇలా రెండు వైపులు తిప్పుకుంటూ ఫ్రై చేసేసుకోండి. ఫ్లేము మీడియం ఫ్లేమ్లో పెట్టి ఫ్రై చేసుకోండి. Low to medium flame adjust చేసుకుంటూ హై ఫ్లేమ్లో పెడితే అంత పర్ఫెక్ట్గా రావండి. ఇలా లైట్ గోల్డెన్ షేడ్ వచ్చిన తర్వాత తీసేసుకోవడమేనండి. ఇలా ఫ్రై చేసేసుకుంటే sweet potato mini cakes ready అయిపోయినట్టేనండి. ఇంకా తీసేసుకొని సర్వ్ చేసేసుకోవడమేనండి. ఇవి వేడిగా కంటే కూల్ అయిన తర్వాత టేస్ట్ చాలా బాగుంటుందండి. ఈ రెసిపీ మీకు నచ్చినట్లయితే మీరు ట్రై చేసి మీ అభిప్రాయాన్ని నాకు కామెంట్స్ రూపంలో తెలియజేయండి. Thank you for watching.